నమో వెంకటేశాయ. నిన్నట్లాగానే డ్యూటీ టైమింగ్స్ సేమ్. ఈరోజు రెండో రోజు పరకామణి సేవకు బయలుదేరాము. ఇదిగోండి, ఇది మాకిచ్చినటువంటి వసతి గృహము. అందరం లేచి టీటీడీ ఉద్యోగస్తుల క్యాంటీన్కి వెళ్ళాము. ఈ క్యాంటీన్ ఫైర్ స్టేషన్ పక్కన ఇదిగోండి కనిపిస్తున్న కాంప్లెక్స్లో ఉంటుంది. తర్వాత మేము బయలుదేరి తారికొండ వెంగమాంబ అన్నదాన సత్రం ఎదురుగా ఉన్న పరకామణి సేవ భవన్కి వెళ్ళాము. ఇక్కడే డ్యూటీ చేయాల్సి వస్తుంది. డ్యూటీ కొండ మీద ఇక్కడే. చూడండి, ఈ వ్యాన్ మీద ఆర్ట్ భలేగా ఉంది కదా. మధ్యాహ్నం ఒంటి గంట కల్లా డ్యూటీ అయిపోయింది. సాయంకాలం ఐదు గంటలకు వరాహస్వామి దేవుడిని దర్శనం చేసుకుందామని వచ్చాను. ఇక్కడ చూడండి, తిరువీధులలో స్వామివారు ఊరేగింపుగా తీసుకుని వస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి దృశ్యం. ఈ అనుభవం మాటల్లో చెప్పలేను. నమో వెంకటేశాయ. ఇక నుంచి ఈ పరకామణి సేవను ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా బయట టెన్త్ క్లాస్ చదువుకున్న ప్రతి ఒక్క యువకుడు ఈ పరకామణి సేవ చేసుకోవచ్చు. పరకామణి సేవ గురించి ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమో వెంకటేశాయ. గోవింద గోవింద.